దసరా పండుగ శుభాకాంక్షలు ప్రధాని నరేంద్ర మోడీ పేదలకు అలాగే మధ్యతరగతి ప్రజలకు చాలా గట్టిగానే చెప్పారు. అది కూడా ఎలాగంటే ఒక అతిపెద్ద బహుమతి, అతిపెద్ద గిఫ్ట్. భారీగా ధరలు అయితే తగ్గబోతున్నాయి నేటి నుంచి. దేశంలో జిఎస్టీ పొదుపు ఉత్సవం జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే దేశ ప్రజలకి ఈ సంబరాలు ముందే తెచ్చేశారు ప్రధాని నరేంద్ర మోడీ. జిఎస్టీ సంస్కరణలు ఆల్రెడీ అమల్లోకి వచ్చేస్తున్నాయి ఈ రోజు నుంచి. ఆహార పదార్థాల నుంచి గృహోపకరణాలు, బైకులు, కార్లు, ఎయిర్ కండిషనర్లు, టీవీల వరకు అన్నీ కూడా వస్తువుల ధరలన్నీ కూడా తగ్గబోతున్నాయి. ఎందుకంటే జిఎస్టీ ఓన్లీ రెండు స్లాబ్లో పెట్టారు కాబట్టి. జిఎస్టీ కౌన్సిల్ ఈ నెల మొదటి వారంలో ఆమోదించిన పన్నుల స్లాబులు తగ్గింపు ఆచరణలోకి అయితే వచ్చేస్తోంది. ఇప్పటిదాకా ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతంతో నాలుగు స్లాబుల్లో అమలు ఉన్న జిఎస్టీ పన్ను పేద మధ్యతరగతి కోసం రెండు స్లాబుల్లోకి అయితే తీసుకొచ్చేశారు. దీని నేపథ్యంలో భారీగా అయితే వస్తువులు తగ్గిపోతున్నాయి. ఇప్పటి వరకు పన్నెండు శాతం స్లాబ్లో ఉన్న తొంభై తొమ్మిది శాతం వస్తువులు ఐదు శాతం పరిధిలోకి వచ్చేసాయట. అంటే చాలా వరకు దాదాపు ఒక ఎనిమిది శాతం రేట్లు అయితే తగ్గే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే జిఎస్టీ రేట్లు అలా ఉన్నాయి కాబట్టి, తగ్గించారు కాబట్టి ఖచ్చితంగా అంటే వందకి ఎనిమిది రూపాయల వరకు తగ్గాలి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం. ఇంకా అది ఎంత తగ్గుతుంది, ఏంటి, ఏవేవి ఎంతెంత తగ్గిస్తారు అనేది అక్కడ ఆ మ్యానుఫ్యాక్చర్ని బట్టి కూడా ఉంటుంది. కానీ మొత్తానికైతే భారీగా వస్తువులు తగ్గబోతున్నాయి. ఇప్పుడు మొత్తం ఈ డీలర్స్ అందరూ కూడా ఈ బైక్స్ కానీ, కార్లు కానీ, ఏసీలు అంటే ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ చాలా వరకు తగ్గుతున్నాయి. వాళ్ళు ఇప్పుడు కొత్త ధరలను కూడా రిలీజ్ చేయాలి ఈ జిఎస్టీ తగ్గడం వల్ల. ఇది నిత్యావసరాల్లో చాలా వరకు అంటే సోప్స్ దగ్గర నుంచి, షాంపూల దగ్గర నుంచి, అంటే నిత్యావసర వస్తువుల వినియోగం మీద కూడా భారీగా తగ్గింపు అయితే ఉంది. ఇది ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఇది దసరా పండుగకి దేశవ్యాప్తంగా ప్రజల